Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. ఈ లైవ్లో మీకు జీడిపప్పు రకాలు అంటే నూకలు ఎక్కువ ఉన్నాయి మన దగ్గర. నూకలు కావాలి అంటే చూపిస్తాను. అలాగే నెంబర్ వన్ గుళ్ళు, నెంబర్ వన్ బద్ద, నెంబర్ టూ ఫోర్ పీసెస్. Hi అండి, మీరు ఏం కావాలన్నా కానీ కామెంట్స్ పెట్టచ్చు, లేకపోతే వాట్సాప్ రావచ్చు. ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇచ్చానండి. ఇదంతా మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట. మనకు నూకలు అయితే ఎక్కువ ఉన్నాయండి ప్రస్తుతానికైతే మాత్రం. నూకలు చాలామంది ఆర్డర్ పెడుతున్నారు. మీరు కూడా ఎవరికైనా కావాలి అంటే నూకలు, అలాగే సెకండ్ క్వాలిటీ ముక్క ఉందండి. సెకండ్ క్వాలిటీ బద్దలు కూడా తక్కువే ఉన్నాయి ప్రస్తుతానికైతేని. లైక్ చేయండి. నా లైవ్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నూకలు ఎన్ని రకాలు ఉన్నాయో చూపిస్తానండి మీకు అందరికీ కూడా. చాలా రకాల నూకలు ఉన్నాయి, తక్కువ రేటు ఉన్నాయి, ఎక్కువ రేటు ఉన్నాయండి. ఎన్ని తక్కువ క్వాలిటీలో నూట యాభై రెండు వందలు అలా ఉంటాయండి ఇవి ఈ నూకలు అయితే. అండ్ మళ్ళీ సార్టెక్స్ వేసి ఇస్తామని. మా వాళ్ళు భోజనానికి వెళ్ళారన్నమాట, లంచ్ టైం అయింది కదా. లైక్ చేయండి. ఈ ఒక రకమైన నూకలండి, ఈ ఒక రకమైన నూకలు, ఇవన్నీ కూడా నూకలేనండి. మొత్తం చిన్న చిన్న మూటలు డబ్బాలు నిండా ఇవేనండి.
ఇన్నాళ్ళు ఎలా అంటే అండి జీడిపప్పు ఉండే అన్నమాట ఎన్నాటి నిండా. అలాంటిది మనం ఇప్పుడు నూకలోకి మనం ఇదయ్యామండి. ఎందుకంటే ఎప్పుడు టైం ఒకలాగే ఉండదండి. అన్నీ నూక బాక్సులు అవన్నీ కూడా అన్నీ నూక బాక్సులు అండి. అలాగని గుళ్ళు బాక్సులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ డబ్బాల్లోని డబ్బాల నిండా జీడిపప్పు నిల్వ అంటే నిండుగా పోసేదాన్నండి ఎన్నాళ్ళు అయితే మాత్రం. మనకి కటింగ్ రోజు పది కాటాలు తెగేదన్నమాట. ఇవన్నీ కూడా నూకలండి. ఈ డబ్బాల్లో ఆ డబ్బా ఆ డబ్బా కూడా నూకలే. నెంబర్ వన్లు ఉన్నాయండి, నెంబర్ టూ మీడియము. మన దగ్గర బాదం పప్పు కూడా ఉంటుంది, నిన్న లైవ్లో చూపించాను. ఇదేనండి, ఇది నెంబర్ వన్ గుళ్ళు అన్నమాట. ఇదే బద్దకు వస్తాం మేము. కేజీ ఎంత పెట్టారు కదా, నూకలో అయితే మాత్రం మూడు మూడు యాభై ఉందండి, నాలుగు ఇరవై ఉంది. జీడిపప్పు అయితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు లైవ్లోని. లైక్ చేస్తే సపోర్టింగ్గా ఉంటుంది. కేజీ ప్రైజ్ అడిగినట్టున్నారండి మీరు, అంటే ఇంగ్లీష్లో పెట్టారు. కేజీ అయితే ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఉందండి. ఒక్క లైక్ కూడా ఇవ్వలేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. చాలామంది లైవ్లో ఉన్నారు కదా, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ అయితే మాత్రం సపోర్ట్ చేయండి. జంబో అడుగుతున్నారండి మీరు, అంటే కొద్దిగా ఇంగ్లీష్ రాదన్నమాట నాకు, తెలుగులో పెడితే చదివేస్తాను నేను. భారతి వస్తుంది, భారతి చూసి చెప్తుంది. మనకి జంబో గుళ్ళు అయితే మాత్రం ఎనిమిది సారీ తొమ్మిది వందల యాభై రూపాయలు అన్నమాట. Thanks అండి, లైక్ చేస్తారు ఎవరో కానీ. టైం ఇప్పుడు ఒకేలా ఉందండి, ఏ టైంకి అలా ఉంటామో మనమే చెప్పలేమన్నమాట.
మనకి కరోనా ముందైతే ఫ్యాక్టరీలోని ఫస్ట్ అయితే అవి పనిచేసేవారండి. అవతల సైడ్లో ఒక పాతి మంది, అవతల సైడ్లో ఒక ఇరవై మంది అలా చేసేవారు అనమాట. వారానికి వచ్చే జీతాలే మేము దగ్గర దగ్గర ముప్పై నలభై వేలు అలా ఇచ్చేవారు అండి. ఇద్దరు కుర్రాళ్ళు ఉండేవారు. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఫైర్ ఇన్స్పెక్టర్ వాళ్ళు వచ్చారన్నమాట. ఎలా ఉండేది ఫ్యాక్టరీ, ఇలా అయిపోయింది అనేసి వాళ్ళే ఫీల్ అయ్యింది. అందుకని చెప్తున్నాను, టైం ఎప్పుడు ఒకేలా ఉండదు. మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఇంకా చెప్పుకునేది ఏమీ లేదన్నమాట. అనుకున్నది ఫెయిల్ అవ్వకూడదు, అంత భగవంతుడి మీద భారం వేయాలి. మీకు రిప్లై ఇవ్వలేకపోతున్నందుకు ఏమనుకోకండి. భారత వస్తుంది, చూసి నాకు చదివి వినిపిస్తుంది. భారతి నీతో పని పడిందిరా. భారతి నీతో పని పడిందిరా. లైవ్ ఎవరో జంబులు కావాలని పెట్టినట్టున్నారు. ఎనిమిది వందల ఇరవై రూపాయలండి. వెళ్ళిపోయారు.
ఇది పలుకులేంటి?
అయ్యో, పలుకులంటే మీకు గుళ్ళు అయితే ముక్కలు అయితే మాత్రం ఏడు వందల యాభై రూపాయలు. పలుకులు అంటే మరి ఏం అడుగుతున్నారో మరి.
పలుకులే అన్నారు. పలుకులంటే బద్దలా?
ఒకసారి బద్దలండి ముక్కలా అడుగుతున్నాను, తెలీదు.
ఆ, గుళ్ళ బద్ద ముక్క అనేసారండి.
మొక్క ఏం కావాలి? జీడిపప్పులోనే ఏ రకం అండి? చాలా రకాలు ఉంటాయి. నూకలు కావాలా? అక్కడ మంగమ్మ బలమెద్ద అయిపోతే ఆడాలి, ఆడి డల్లులు వెయ్యాలి. హాయ్ అండి, అందరూ లైక్ చేయండి. Like like subscribe.
కుక్క ఈ మన గేట్లోంచి అవతల గేట్లోకి వెళ్ళిపోతుంది మంగమ్మ. అదంతా అదంతా తిరిగి వస్తుంది అన్నమాట.
వెళ్ళిపోతుంది.
కుక్క, మన కుక్క మంగమ్మ బ్లాక్ ఏమన్నా కలిసి ఉంటుందా?
ఆ, ఉంటుంది. అది గోధుమ తాగుతాను, వైట్ మాసం ఉంటుంది.
అక్కడ చూపించారు నిన్న మీ అన్నయ్య,
అదే ఎటు అటు వెళ్ళిపోయాను.
అక్కడ చూపించారు. అది మందే అంటున్నారు, చూడాలి.
ఎలా ఉంటుంది.
కానీ మన కారుని చూసి పారిపోతుంది మంగమ్మ, అదంటావా?
అదే ఎక్కడ ఉందో.
అది పారిపోయిందా? ఎప్పుడైనా వదిలేడా?
పారిపోయింది, మనం వదిలిపెట్టలేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది.
అదే కొంచెం అలవాట్లేదు కదా పైకి.
అలవాటు లేక ఒకదాన్ని వదిలేసేసరికి.
అది ఫస్ట్ చిన్నప్పుడు చిన్నప్పుడు ఇంటి దగ్గర పొద్దున్న బిస్కెట్లు అది, సాయంత్రం ఇటు పప్పులు అలా అలవాటు మరి వచ్చింది అదే కానీ.
హాయ్ అండి, రెండు లైకులు వచ్చినాయి భారతి. ఈ రోజన్నా పది లైకులు ఇస్తారా నాకు?
నిన్ను పది లైకులు వచ్చినాయి కదా.
నిన్న నీకు వచ్చినాయి.
ఎవరిదైతే మీకు లైక్లు వచ్చినాయా లేదా?
మన ఇంట్లో అది మనం లెక్కేసుకోకూడదు.
ఆహా, అలాగే ఓకే.
ఈ ఫ్యాన్ పెట్టుకుంటే బాగుంటుందమ్మా.
అంటే కొత్త వాళ్ళు తీసాను వెళ్ళాను.
చూడు ఎక్కడ పెట్టావో. ఓ జీడిపప్పు మూట తీసుకురావే, మన లైవ్లో చూపించవచ్చు భారతి. చిన్న మూట ఏమన్నా ఉంటే తీసుకురా. అవును, ఇవాళ ఐదు కేజీలు బత్తకొయ్యాలి. బంగారు కొంత తగ్గుతలేదు బాబు. ఇది చూడండి, ఇది ఎనిమిది వందల ఇరవై రూపాయలండి ఇది జీడిపప్పు. ఇది అయితే కొత్త జీడిపప్పేనండి, ఎనిమిది వందల ఇరవై. మీకు నూకల రకాలైతే మాత్రం చాలా ఉన్నాయండి. నూకలు కావాలి అంటే మాత్రం మనకు హోటల్ పర్పస్, దాబా పర్పస్, మీకు డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయండి మన దగ్గర. ఎండలు అయితే చాలా గట్టిగా ఉన్నాయండి. లైక్ చేయండి. చాలా మంది లైవ్కి వస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. నిన్నైతే ఐదు వందల మంది వచ్చారండి లైవ్కి, కానీ లైక్ చేయలేదు. పది లైక్లు వచ్చినాయి. కొంతమంది లైక్ ఎలా చేయాలన్నది కూడా తెలియక కొద్దిగా వెళ్ళిపోతున్నారు వెనక్కి. నువ్వు నేర్పిస్తావా? మీరు పలుకులు అని అడిగారండి, మీ పేరు కూడా ఇంగ్లీష్లోనే ఉంది. హేమ గారు పలుకులని అడిగారు. మూటలు అయితే మాత్రం చాలా తయారు చేస్తుంది సార్. మూటలు అయితే చాలా తయారైపోతున్నాయి అంటున్నాను. రోజుకు ఒక యాభై కేజీలు చొప్పున వెళ్ళిపోయినా అయిపోద్దా తొందరగా. మంగమ్మ ప్రార్థన గట్టిగా చేయి. గుళ్ళు కూడా తెస్తుంది భారతి.
లేదు
ఏంటి? ఆహా, వైట్లోకి వెళ్ళిపోద్ది. కేఎన్ అయితే భారతి బాగా చేస్తుంది.
ఫ్యాన్ అయితే టూ వన్ కింద పనిచేస్తుందే. అటు మధ్యాహ్నం టైంలో ఖాళీ ఉంటారనేసి మధ్యాహ్నం లైవ్ పెట్టినా కానీ మనకి రావట్లేదు. భారతి
మధ్యాహ్నం టైంలో రెస్ట్ తీసుకుంటారు.
అవునా?
పొద్దున్న టైంలో బాగా చేసుకుంటారు. నైట్ టైంలో వంటలు
వంటలు చేసుకుంటారా? నైట్ టైమే చేస్తున్నారు చాలా మంది. నాకు ఇంటికి వెళ్ళాక ఇంకా లైవ్ అది కాదు కానీ ముందు బట్టలు ఉతికేసి
చేపలు
ఆ
అన్ని చేపలు
చీరలమ్మ బాబు ఎంత బట్ట అమ్ముతున్నారో చీరలు చాలా మంది. బట్టల వ్యాపారం ఇంకా అది కూడా తక్కువ మన మొఖానికి. రండి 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 దయచేయండి. అరగంట చేస్తున్నాం కదా మనం, ఎంతమంది రావట్లా. నిన్నైతే సాయంత్రం నాలుగు వందల యాభై మంది వచ్చారు. ఇలా పొర ఉంటుంది కదండి, పొలాలన్నమాట. ఇలా ఎలా వలిస్తే బద్దలు వస్తాయి.
నేను